సో వాళ్ళందరికీ కూడా భగవద్గీత చాలా గొప్ప రెఫరెన్స్ గ్రంథం అనమాట. అలాంటి చాలామందిని చూశాను. ఇతర దేశాల నుంచి కురుక్షేత్రానికి రెగ్యులర్గా వందల మంది వస్తారండి. ఇంగ్లాండ్ నుంచి మేము వెళ్ళినప్పుడు మీకు అవకాశం ఉంటే భగవద్గీత ఫౌండేషన్ రూపొందించిన డాక్యుమెంటరీ చూడండి. అందులో వాళ్ళు జర్మనీ నుంచి వచ్చిన వాళ్ళు, నేను వెళ్ళి మాట్లాడుతుంటే నా ఆహార్యం ఇదంతా చూసి వేర్ ఫ్రమ్ you are ఇవన్నీ అడిగి నేను ఫైనల్గా ఒక శ్లోకం చెప్తుంటే యాజ్ it ఈస్గా ఆ శ్లోకం ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్ విజయో భూతి ధ్రువా నీతిర్మ తిర్మమ జయ శ్రీకృష్ణ అంటే జయ శ్రీకృష్ణ. అలా అందరూ వాళ్ళు రిపీట్ చేయి ఎంత ఆనందం పొందారు వాళ్ళు. సో వాళ్ళు మతాలకు అతీతంగా భావించడం వల్లే మన టెంపుల్స్కి వచ్చి మన రకరకాల ఇట్లాంటి ఆధ్యాత్మికమైన ప్లేసెస్కి వచ్చి ఎంతో అపరిమితమైన ఆనందం పొంది, ఓహో ఇది ఋషులు ఏమంటారు సంచరించిన ప్లేసా, ఇది తపస్సు చేసిన ప్రదేశాల, ఇవన్నీ తెలుసుకుంటూ ఎంత హిమాలయస్కి వెళ్ళినప్పుడు ఎంత ఆనందపడతారు. సో ఈ ప్రపంచమంతా గుర్తిస్తున్నప్పుడు మనం గుర్తించడం అనేది ఎంత పర్సంటేజ్లో ఉంది, లేదా ఆగిపోయింది, లేదా కొనసాగుతోంది, లేదా మన పిల్లలకి తర్వాత తరం వాళ్ళకి మనం అందిస్తున్నాం అని కనుక ఆలోచిస్తే దీని సీరియస్నెస్ పెరగాలి.
ఓకే.
హిందూ మతం ముఖ్యంగా దీని పేరు సనాతన ధర్మం. మీరు మతం అన్నా ధర్మం అన్నా ఈ హిందూ మతం స్ట్రెంగ్త్ పెరగాలి. నేను ఆ విషయంలో చాలా ఆందోళన పడుతుంటాను. అది స్ట్రెంగ్తీగా ఉందా, హెల్తీగా ఉందా అంటే లేదు. ఇట్లాంటి ఉపన్యాసాలకి పరిమితం అవుతుంది, చప్పట్లు కొట్టడానికి పరిమితం అవుతుంది, లేదా ఒక మంచి వార్త ఏదో హిందూయిజానికి సంబంధించింది ఏదో వింటే అది వాట్సాప్ల ద్వారా మీరు మెసేజ్లు ఫార్వర్డ్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అంతే తప్ప మన ఇంటి పక్కన గుళ్ళో విగ్రహం కూలగొడితే లక్షలాది మంది హిందువులు వచ్చేసేయాలి కదా, హిందువుల దగ్గరికి వెళ్తే వాళ్ళు తోలు తీసేస్తారా అనిపించేంత స్ట్రాంగ్గా ఉండాలి కదా. లేదు, ప్రెస్ మీట్ పెట్టి దాన్ని 10 మంది ఖండించడం, ఆ రోజు అయిపోయింది. మళ్ళీ ఇంకో విగ్రహం కూలగొట్టడానికి ఇంకొకటి రెడీ, ఇంకో చోట రెడీ, ఇంకో చోట రెడీ. హిందువుల్ని, హిందువుల విగ్రహాల్ని, దేవాలయాల్ని ఫస్ట్ రియలైజ్ అవ్వండి, ఇది నాది అని భావించండి. నీ తల్లిలాగానే, నీ తండ్రిలాగానే. Invisible mother is your religion. నీ మతం, నీ కంటికి కనిపించని తల్లి పేరు ధర్మము, మతము. ఈ విషయంలో నేను ఆందోళనతో చాలా హృదయం నేను చాలా భారంగా మాట్లాడుతున్నాను. దీన్ని గమనించాలి. దీని అంతటికీ స్ట్రెంగ్త్ ఇచ్చేది ఒక్క భగవద్గీత. రోజుకొక శ్లోకం తాత్పర్యంతో సహా మీరు చదువుకుని మీ పిల్లలకి నేర్పించి వాళ్ళని పెద్దవాళ్ళు చేయండి. దాని ప్రభావం ఎలా ఉంటుందో తర్వాత చూడండి. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క నైతిక విలువల్ని మన అసలు మా గురువుగారు అంటుండేవారు, చెక్కనిదే ఉలి కడుపున శిల్పం ఎలా పుడుతుంది, కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది.
నిన్ను శిలలాంటి నిన్ను శిల్పంలాగా చెక్కగలిగేది, ప్రపంచం ఆదరించి ప్రపంచం స్ఫూర్తి పొంది ప్రపంచం ఆశ్చర్యపోయి అబ్బురపడే శిల్పంలాగా నిన్ను తీర్చిదిద్దగలిగింది భగవద్గీత ఒక్కటే. ప్రపంచంలో ప్రతి మానవుణ్ణి, కేవలం మనకే కాదు, ప్రతి మానవుణ్ణి. నేను సందర్భం వచ్చినప్పుడు చాలా ఉదాహరణలు చెప్తుంటాను. ప్రపంచం అంతా సువర్ణ ఇప్పుడు వాళ్ళు వాడుతుంది Apple phone. Apple founder Steve Jobs, అతను ఒక మాట అన్నాడు, చాలా గొప్ప మాట, జాతి ఆలోచించగలిగిన మాట, మన భగవద్గీత గొప్పతనం తెలియజేసే మాట. నేను నా శరీరం పడిపోతే నన్ను చూడడానికి వచ్చే వాళ్ళకి భగవద్గీత పుస్తకాలు ఇవ్వండి అన్నాడు అతను. అమెరికన్. ఇంకొక మాట అన్నాడు అతను, నేను కనుక ఈ భగవద్గీత నా బాల్య దశలోనే నేర్చుకుని ఉంటే నా ఐడియాలజీ, నా గమనం మరొక మార్గంలో ఉండేది, ఈ మార్గంలో కాదు అన్నాడు అతను. సో నీ ఆలోచన, నీ ఐడియాలజీని, నీ ఆలోచన విధానం, అసలు ముందు సమాజం ఐడియాలజీ మారాలి. మారాలంటే భగవద్గీత నిన్ను ఎంత చదవటం ప్రారంభించు, ఎంత ఆలోచింపచేస్తుందో చూడు. సమాజం ఐడియాలజీ మారాలి. మానసిక దుర్బలత్వం గురించి నేను ఇప్పుడు చాలా చెప్పాను. ఇంకా ఇంకా కొన్ని వందలు ఉన్నాయి. మానసిక దుర్బలత్వం ఏమిటంటే అవతల వాళ్ళు ఏం ఆశించకూడదు, ఏం ఆశించాలి, సమాజానికి ఏం తిరిగి ఇవ్వాలి, ఏం తీసుకోవడానికి ఎలా అలవాటు పడిపోయి ఉన్నావు, ఇవన్నీ ఆలోచింపచేసి నిన్ను మనీషిగా తీర్చిదిద్దగలిగే మహోత్కృష్టమైన గ్రంథం పేరు, బోధ పేరు భగవద్గీత.